ఫ్రాడ్స్ అనేక రకాలుగా ఉంటున్నాయి. ఈ మధ్యకాలంలో మనం యూట్యూబ్లో ఏదైనా ప్రోగ్రామ్ చూస్తున్నాం అనుకోండి, దానిలో ఒక చాలా అట్రాక్టివ్ అలాగే దాంట్లో దాని గురించి రికమెండ్ చేసే వాళ్ళు వాళ్ళ స్టేటస్ చూస్తుంటే వెంటనే దానిలోకి మనం అట్రాక్ట్ అవుతాం. అదేంటంటే, నేను ఫలానా వ్యక్తిని, ఈవెన్ నిర్మలా సీతారామన్, తర్వాత ఇన్ఫోసిస్ మూర్తి గారి భార్య, అలాంటి వాళ్ళ చేత కూడా మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మరి మాట్లాడిస్తున్నారో ఏమో తెలియదు, కానీ దీనిలో మీరు 22,000 రూపాయలు పెట్టండి, మీరు పడుకున్నా సరే మీకోసం ఇది కష్టపడుతూ ఉంటుంది రాత్రి పగలు. మీకు ఫస్ట్లో 44,000 వస్తాయి, ఆ తర్వాత 1,40,000 వస్తాయి, ఆ తర్వాత మీకు 100 మిలియన్స్ వరకు వస్తాయి అని ఘంటాపదంగా చెప్తున్నారు. మరి ఇలాంటి యాడ్లు చూసి ఎవరైనా సరే టెంప్ట్ అవుతారు కదా. నిర్మలా సీతారామన్ గారు లాంటి వాళ్ళే ఆవిడ దీంట్లో పెట్టుబడి పెట్టండి అని చెప్తూ ఉంటే, ఇన్ఫోసిస్ మూర్తి గారి భార్య చెప్తూ ఉంటే, ఇది దీని అంతటికి కూడా బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆథరైజ్డ్, ఆ బ్యాంక్ వాళ్ళు మాకు మీకు గ్యారంటీ అని చెప్తున్నాడు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి దీనిలో నిజానిజాలు తెలుసుకొని అలాంటి యాడ్ని కట్ చేయమని చెప్పేసి, వేయకూడదని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళకి గట్టి వార్నింగ్ ఇచ్చి ప్రజల్ని కాపాడాలి అని ప్రజలంతా కోరుకుంటున్నారు. CMBN Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.